అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు మనం పఠించబోయే స్తోత్రం వెంకటేశ్వర ద్వాదశ నామావళి. అస్య శ్రీ వెంకటేశ ద్వాదశ నామ స్తోత్ర మహామంత్రస్య బ్రహ్మ ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ వెంకటేశ్వర దేవతో ఇష్టార్థే వినియోగః. నారాయణో జగన్నాథో వారిజాసన వందితః స్వామి పుష్కరిణీవాసి శంఖచక్ర గదాధరః పీతాంబరధరో దేవో గరుడాసన శోభిత కందర్పకోటి లావణ్యః కమలాయతలోచనః ఇందిరాపతి గోవింద చంద్ర సూర్య ప్రభాకరః విశ్వాత్మా విశ్వలోకేశో జయ శ్రీ వెంకటేశ్వరః. ఏతద్వాదశ నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః దారిద్ర్య దుఃఖ నిర్ముక్తౌ ధనధాన్య సమృద్ధిమాన్ జనవంశ్యం రాజవంశ్యం సర్వకామార్థ సిద్ధిదం దివ్యతేజః సమాప్నోతి దీర్ఘమాయుశ్చ విందతి గ్రహరోగాదినాశం చ కామితార్థ ఫలప్రదం ఇహ జన్మాని సౌఖ్యం చ విష్ణుః సాయుజ్యమాప్నుయాత్. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే బ్రహ్మనారద సంవాదే శ్రీ వెంకటేశ్వర ద్వాదశనామ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ప్రతి శనివారం నాడు పఠించడం వల్ల స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఈ నామాలను ముఖ్యంగా తులసి దళాలతో స్వామివారికి సమర్పిస్తూ జపిస్తే ఆ రోజు ఫలితాలు విశేషంగా లభిస్తాయని చెప్పి భక్తుల విశ్వాసం. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి శ్లోకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.